హాయ్ ఫ్రెండ్స్, చూడండి vijayawada Prakasam barrage water చూడండి ఎంత పైకి వచ్చేసాయో. ఇది మేము ఉండబట్టి vijayawadaలో ఫిఫ్టీన్ ఇయర్స్ అయిందండి. ఏ రోజే కానీ ఇంత వాటర్ ఎప్పుడు రాలేదు. చూడండి అసలు ఎంత గ్యాప్ లేదు కదా మెయిన్ రోడ్డుకిను ఆ కింద వాటర్కి.
అమ్మ ఒక నిమిషం ఆగు.
అసలు ఈ రోజు ఈ రోజైతే ఇంకా అమావాస్య అంటున్నారు.
అమ్మ బ్రిడ్జ్ ఊగిపోతుంది మమ్మీ.
అమావాస్య అంటే వాటర్ బాగా ఇదిగా ఉంటాయి కదా, చాలా భయమేసింది ఈరోజు.
నన్ను చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నట్టు.
ఊపిరి పీల్చుకుంటే ఇంక అంతే అనుకున్నాము. ఇది మహానాడు రోడ్ అండి. ఈ మహానాడు రోడ్డు కొంచెం హైలో ఉంటది. మహానాడు రోడ్లో అంత ఎక్కువ వాటర్ ఉండవు. కానీ అలాంటి ప్లేస్లో కూడా మోకాళ్ళ లోతు వాటర్.
ఆ ఇంట్లోకి చూడండి ఎలా వెళ్ళిపోయాయి.
చూడండి ఇండివిజువల్ హౌస్ అండి, దాంట్లో ఇద్దరు పెద్దవాళ్ళు ఉంటారు. పాపం వాళ్ళు లోపలికి పాములు కూడా వచ్చేసాయంట. వాళ్ళు పాపం ఎటో వెళ్ళిపోయారు. చూడండి ఇక్కడ కూడా అలా చూద్దాం ఎంతవరకు వచ్చాయని నేను అలా బయటకు వచ్చాను. మోకాళ్ళ లోతు వాటరు చూడండి అలా అలా వెళ్ళిపోతే ఇక్కడ కిందకి ఇటు పక్క డౌన్ ఉందండి. ఆ డౌన్లో మరీ ఎక్కువ ఉన్నాయి, మాకు కొంచెం తక్కువనే ఉన్నాయి. ఆ డౌన్లోకి అయితే నేను మామూలుగా పాల కోసం అని బయటికి వెళ్ళాను. ఎక్కడ ఏమీ లేవు. ఇంక తర్వాత దొరకవేమో, ఎక్కడన్నా ఉంటాయేమో చూద్దామని అలా వెళ్ళాను. రిటర్న్లో బ్యాక్ నుంచి వచ్చాను అనమాట. బ్యాక్ నుంచి వస్తే నా నడుము వరకు వాటరు.
బాబోయ్,
అసలు పది నిమిషాల్లో మా ఇంటి కోసం అలానే నాకు రెండు గంటలు పట్టింది. ఎ-, ఇది చూడండి ఎంత ఎక్కడ డ్రైనేజ్ ఓపెన్ అయి ఉంటుంది, ఇలా పారుతున్నాయి అసలు వాటరు.
మహానాది రోడ్ చూడండి ఎలా ఉన్నాయి వాటర్.
ఎక్కడ డ్రైనేజ్ ఓపెన్ అయిపోతుందో అని చాలా భయం వేసింది. అలా సెంటర్లో నెమ్మదిగా ఇంటికి వచ్చేసాను. అమ్మయ్య హ్యాపీగా ఊపిరి పీల్చేసుకున్నాను. అసలు, అసలు ఇంటికి వస్తానో రానో దేవుడా అని చాలా భయపడ్డాను. ఇది రైల్వే క్వార్టర్స్ అండి. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్. రైల్వే క్వార్టర్స్లో ఎప్పుడు వాటర్ వచ్చినా మామూలుగా మేము కూడా ఇంతకుముందు రైల్వే క్వార్టర్స్లో ఉండేవాళ్ళం. అక్కడ ఎప్పుడైనా వాటర్ వచ్చినా అదే వెళ్ళిపోతాయి, జస్ట్ ఒక పది నిమిషాలు అంతే, అంత మించి ఉండవు. అలాంటిది ఇక్కడ లోపలికి వెళ్ళిపోయి వాటర్ చూడండి. ఇది కింద హౌస్, రైల్వే, రైల్వే క్వార్టర్స్లో వాళ్ళది ఇండివిజువల్ హౌస్. మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్, మా ఫ్రెండ్ భారతి అంటే తన హౌస్ అది. తను ఖాళీ చేస్తే వేరే వాళ్ళు వచ్చారు అక్కడికి. చూడండి అంత లోపలికి వాటర్ వచ్చేసి ఎంత భయంకరంగా ఉంది. ఇంకా సింగ్నగర్ ఉందండి, చాలా ఘోరం అండి సింగినగర్కి. ఫోర్ డేస్ అయిపోయిందండి అక్కడ వాటర్ లేదు, కరెంట్ లేదు. అక్కడ మా ఫ్రెండ్స్ ఒక నలుగురు ఉన్నారు. ఫోన్ చేద్దామంటే ఫోన్ కాంటాక్ట్స్ లేవు. ఫోన్లు అంతా పాపం ఎక్కడ పని చేయట్లేదు, టవర్స్ లేవు, ఏమీ లేవండి వాళ్ళకి. అసలే ఆంటీ వాళ్ళు కొంచెం పేషెంట్లు, ట్యాబ్లెట్స్ ఉన్నాయో లేదో కనుక్కుందాం, ఏదన్నా అంటే నాకేమైనా అవకాశం ఉంటే ఏదన్నా పంపిద్దాము చేద్దామంటే ఎటు లేదు. గవర్నమెంట్ ఏమో పడవలు అవన్నీ పెట్టారు, కానీ వాళ్ళు, వాళ్ళు కూడా అంత సెల్ఫిష్ అండి. వాళ్ళకి నచ్చిన వాళ్ళను, వాళ్ళకి తెలిసిన వాళ్ళని తీసుకొని వెళ్తున్నారు. అక్కడ ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, చాలామంది పేషెంట్లు ఉన్నారు, చిన్నపిల్లల తల్లులు ఉన్నారు. వాళ్ళని ముందు కొంచెం ఫస్ట్ సేవ్ చేయొచ్చు కదండి. వాళ్ళు కూడా సెల్ఫిషేనండి. హెల్పింగ్లో కూడా సెల్ఫిష్ చేస్తున్నారండి ఇలాంటి పరిస్థితుల్లో కూడాను. చూడండి ఎలా, ఎలా నిండిపోయినాయో అసలు పాపం వాటర్. ఈ రైల్వే కోర్ట్స్లో వాళ్ళంతా కింద హౌస్ వాళ్ళంతా కొంతమంది సింగినగర్లో తెలిసిన వాళ్ళు ఉన్నారని అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి కూడా లక్ష్మి అని ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి కూడా అక్కడ ఇరుక్కుపోయిందండి పాపం. చూడండి ఎలా ఉన్నాయో వాటర్, చాలా ఘోరంగా ఉందండి vijayawada పరిస్తితి మాత్రం.